వేరే వేరే భాషలో చేస్తున్నారు కదా! ఆ సెట్‌కెళ్ళగానే తెలుగుదనం, తెలుగు భాష, తెలుగు పీపుల్ మిస్ అవుతున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుంటుందా మీకు?
అది తెలుగుదనం అనేది మనలో ఉంటుంది కదండి. సో మనం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అలా చేసిస్తాం మనం. సో it's అలా నాకు నేను ఎక్కడున్నా అమ్మ నాతోనే ఉంటుంది. So for me home is home. అమ్మ ఎక్కడుంటే అదే నాకు ఇల్లు. సో వచ్చిన వెంటనే మా టీంలో వాళ్ళందరూ తెలుగే మాట్లాడతారు. సో ఇంకా మనం అక్కడికి వెళ్ళినా వాళ్ళకి మనం భాష నేర్పించి వచ్చేస్తుంటాం అంతే.
మామూలుగా హీరోలకి ఒక చాలా గ్యాంగ్ ఉంటుంది. మేనేజర్లు ఉంటారు. కథలు విని ఎక్కడో ఒక చోట ఫిల్టర్ చేసి హీరో వరకు వెళ్తుంటాయి. మీకు అలాంటి ఏదైనా సిస్టమ్ ఏమైనా ఉందా?
లేదండి, ఇప్పటి వరకు అయితే అలా ఏం లేదు.
ప్రతి కథ మీరే వింటారు.
అమ్మ నేను కలిసి where we take that decision. మా టీం ఎలాగో ఉన్నారు, మేనేజర్స్ are there. So అదొక కలెక్టివ్ డిసిషన్లా తీసుకుంటాం అంతే.
మొత్తం స్క్రిప్ట్ అంతా వింటారండి?
వినాలి కదండి. యా.
లేదంటే మీ క్యారెక్టర్ వరకు అలా?
అంటే ఇది వరకు అయితే కొన్నిసార్లు కొంతమంది చెప్పేవాళ్ళు కాదండి. అంటే మేము స్టార్ట్ చేసినప్పుడైతే ఇట్ వాజ్, అంటే ఇప్పుడు at least I can ask for it.
అవును.
And నేను కొన్ని నాకు ఇలా ఉంటే ఇంకా బెటరు ఇలాంటివి నేను చెప్పగలుగుతున్నా. కానీ ముందు ఆబ్వియస్లీ అలా కాదు.
అవును.
సో ముందు కంప్లీట్ స్టోరీ కూడా చెప్పేవారు కాదు. కానీ అది పర్లేదు, అది మనం టైం అయ్యే కొద్దీ నేను కూడా అర్హత పెంచుకోవాలి. I need to earn that space for that. So అలాగా.
కానీ ఒక పెద్ద హీరో సినిమా వస్తుంది. ఒక పెద్ద డైరెక్టర్ వచ్చి మీకు కథ చెప్తానంటారు. ఒక పెద్ద బ్యానర్ మీకోసం, మీ కాల్ షీట్ల కోసం వెయిట్ చేస్తుంటారు. వీళ్ళందరికీ నో చెప్పడం చాలా కష్టం కదా! అంటే మీకు నచ్చకపోతే, ఒకవేళ నచ్చకపోతే.
నచ్చకపోతే నాకు అంటే ఇది వరకు అలా కొంచెం మొహమాటం పడేదాన్ని. నాకు నో చెప్పడం వచ్చేది కాదు. కానీ నాకు ఎప్పుడు అలా ఆ అవసరం కూడా రాలేదు. సో నేను ఏం చేసినా నాకు నచ్చే చేశాను. నాకు ఏది ఓ ఇబ్బందిగా not too much, nothing like that. So
ఈ మధ్యకాలం రిజెక్ట్ చేసిన స్క్రిప్ట్లు ఎక్కువ ఉన్నాయంట కదా మీరు?
నేను రిజెక్ట్ చేయడం అంటే కొన్ని నాకు ఇప్పుడు నాకు ఇది వద్దు అనుకోవడం ఒకటి, దాని తర్వాత కొన్ని మరీ డేట్స్ ప్రాబ్లం రాకుండా ఉండాలని. సో అలా I said no to few.
కానీ మీ డేట్లు మేనేజ్ చేయడం చాలా కష్టమేమో కదా!
<laughs> అయ్యో
ఇన్ని సినిమాలు డేట్లు మేనేజ్ చేయడం, ఎవరో మీ మేనేజర్ కానీ వాళ్ళు చాలా కష్టపడుతుంటారు మీ డేట్ల కోసం అయితే.
<laughs> అయ్యో.